శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీ చాగంటి వారి శ్రీమద్రామాయణ ప్రవచనం బాలకాండ వామనావతార కథ. ఆశ్రమంలో విశ్వామిత్రుని వెంట రాముడు నడిచి వస్తున్నాడు. వారిద్దరూ అలా నడిచి వెళ్తూ ఉన్నప్పుడు ఒక సిద్ధాశ్రమం కనపడింది. సిద్ధాశ్రమము హిమవత్ పర్వత ప్రాంతంలో ఉంది. ఈ ఆశ్రమం ఎవరిది, ఎందుకు ఇక్కడ ఉంది అని అడిగాడు రామచంద్రమూర్తి. అప్పుడు మహానుభావుడు విశ్వామిత్ర మహర్షి చెప్పాడు, ఒకానొకప్పుడు విరోచనుని కుమారుడైన బలిచక్రవర్తి అపారమైన పరాక్రమాన్ని పొంది ఇంద్రుణ్ణి రాజ్యభ్రష్టుణ్ణి చేసి ఇంద్రుని రాజ్యాన్ని తన రాజ్యంగా పొందాడు. ఇంద్రుడు శ్రీ మహావిష్ణువుకి భక్తుడే, బలిచక్రవర్తి కూడా విష్ణు భక్తుడే. ఇద్దరినీ సంస్కరించవలసిన అవసరం ఏర్పడింది. అందువలన ఇక్కడ బలిచక్రవర్తిని ఒక రాక్షసుని నిగ్రహించినట్లు నిగ్రహించడం కుదరదు. కశ్యప ప్రజాపతి అదితితో కలిసి శ్రీ మహావిష్ణువును గూర్చి తపస్సు చేశాడు. పూర్వం అక్కడే శ్రీ మహావిష్ణువు పూర్వాశ్రమంలో కొన్ని వేల యుగాలు తపస్సు చేశారు. అక్కడే వామనమూర్తి ఆవిర్భావం జరిగింది. కశ్యప ప్రజాపతి శ్రీ మహావిష్ణువుని, నా కుమారుడైన ఇంద్రునికి రాజ్యాన్ని ఇప్పించడం కోసమని నువ్వు ఉపేంద్రునిగా పుట్టవలసింది అని అడిగాడు. ఉపేంద్రుడు అంటే ఇంద్రుని తమ్ముడు. రాజ్యం ఇవ్వడం కోసమని ఇంద్రుని తమ్మునిగా భగవానుడు జన్మించాడు. ఎవరు సాధారణంగా మరొకరిని ఏదైనా అడగడానికి ఇష్టపడరు. ఎందుకంటే ఒకరి దగ్గరకు వెళ్ళి చెయ్యి చాపితే చాలా చులకనైపోతాం. కానీ శ్రీ మహావిష్ణువు తన భక్తుడైన వాడిని నిగ్రహించలేక మహానుభావుడు వామనమూర్తిగా, బ్రహ్మచారిగా, పొట్టివానిగా వచ్చాడు. బలిచక్రవర్తి మహాదాత. ఎవరు ఏది అడిగితే అది కాదనకుండా లేదనకుండా ఇచ్చేసే వ్యక్తి. ఆయన ఒక యాగం చేస్తున్నాడు. వామనుడు అక్కడికి వెళ్ళి నాకొక్క 3 అడుగుల నేల దానం ఇవ్వవలసింది అని చెయ్యి చాపి అడిగాడు. ఎందుకు 3 అడుగుల నేల, నీకేమి కావాలంటే చెప్పు, అది ఇచ్చేస్తాను అన్నాడు బలిచక్రవర్తి. నాకెందుకయ్యా, నేను ఒంటివాడిని, నాకు 3 అడుగుల నేల చాలు అన్నాడు వామనుడు. నువ్వు దానమిచ్చానన్నావు, నేను బ్రహ్మాండములన్నీ ఆక్రమించి చూపిస్తాను, దానం ఇవ్వవలసింది అని కోరాడు. పాపం బలిచక్రవర్తి 3 అడుగుల నేల దానం చేసేశాడు. దానం చెయ్యగానే వామనుడు ఒక పాదంతో భూమిని కొలిచేశాడు. ఆనాడు మహానుభావుడు వామనమూర్తిగా వచ్చి సమస్త ప్రపంచంలో నిండిపోయాడు. అటువంటి వామనమూర్తి ఇక్కడే కూర్చుని తపస్సు చేశాడు. దీనిని సిద్ధాశ్రమం అంటారు. కశ్యప ప్రజాపతి కోరిక తీరిన ఆశ్రమం ఇది. ఇక్కడే శ్రీ మహావిష్ణువు తపస్సు చేశాడు. ఇక్కడే శ్రీ మహావిష్ణువు ఇంద్రునికి తమ్ముడైన ఉపేంద్రునిగా పుట్టాడు. వామనమూర్తి అని పేరు పెట్టుకొని దానం పుచ్చుకున్నాడు. పుచ్చుకుని తిరిగి ఇంద్రుడిని రాజ్యమునందు ప్రతిష్ఠ చేశాడు. అందుకని అందరూ తమ తమ కోరికలను తీర్చుకున్న ఆశ్రమం కనుక ఈ ఆశ్రమానికి సిద్ధాశ్రమం అని పేరు వచ్చింది అని చెప్పాడు విశ్వామిత్రుడు. నేను ఇక్కడే ఈ ఆశ్రమంలోనే ప్రస్తుతం యాగం చేస్తున్నాను. కానీ రామా, ఈ ఆశ్రమం నాదే, నాదే కాదు నీది కూడా అనుకో, లోపలికి రావాల్సిందే అని ఒక విచిత్రమైన మాట చెప్పాడు. ఎందుకని? ఇక్కడ ముందు తపస్సు చేసినవాడు శ్రీ మహావిష్ణువు. ఆ ఆశ్రమం ఆయనది. అక్కడే వామనమూర్తి తపస్సు చేశాడు. ఈ ఆశ్రమము ఆయనది. ఈవేళ ఆ ఆశ్రమంలో సిద్ధి పొందడానికి విశ్వామిత్రుడు తపస్సు చేస్తున్నాడు. విశ్వామిత్రుడు యాగం చేస్తున్నాడు. ఈ ఆశ్రమం నీది అని రామునికి చెప్పడంలో అర్థం ఉంది. వచ్చినవాడు శ్రీమన్నారాయణుడని విశ్వామిత్రునికి తెలుసు. అందుకే ఈ ఆశ్రమం నీది అని రామునికి నిస్సందేహంగా చెప్పగలిగాడు. రామజయం శ్రీరామజయం.